కాంగ్రెస్ బీజేపీ రెండు దొందు దొందే, రెండు మోసపూరిత పార్టీలే అని విమర్శించారు కేటీఆర్. మూడడుగులు లేని వాళ్లు కూడా తెలంగాణ తెచ్చిన కేసీఆర్ పై విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. కాలం మనది కాకపోతే వానపాములు కూడా వానపాములు పాము నాగుపాములై బుస కొడతాయని సెటైర్ వేశారు కేటీఆర్.
భూమికి జానడు ఉన్నోడు కూడా ఎగిరెగిరి పడుతున్నాడు ఇవాళ. నేను నేను ఇవ్వలే మళ్ళీ మళ్ళీ మీరు నేను పేర్లు చెప్పియకూరు. భూమికి జాననున్నోడు, మూడు ఫీట్లు ఉన్నోడు kcr ఏం చేసిండు, kcr ఎవరు అని మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారు ఇవాళ. ఆ రోజు తెలంగాణ కనీసం ఎట్లుంటుందో తెలియదు, ఆకారం ఏందో తెలియదు, ఇక్కడ ఏముందో తెలియదు, యాడ ఏ నది ఉందో తెలియదు, అట్లాంటి వాళ్ళు కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు, ఎగిరెగిరి పడుతున్నారు పడుతున్నారు. అప్పుడప్పుడు కాలం మనది కాదైనప్పుడు, కాలం మనది కానప్పుడు వానపాములు కూడా నాగుపాములు లెక్క బుసగొడుతుంటే చూడాలి. అప్పుడప్పుడు గ్రామ సింహాలు కూడా సింహాల లెక్క గర్జిస్తుంటే మన కర్మ చూడాలి. గ్రామ సింహం అంటే ఎరికేనా మీకు? ఏంటిది? నేను ఒకరి గురించి చెప్పాలి, ఇద్దరి గురించి చెప్పిన. కాంగ్రెస్ బీజేపీ రెండు దొందు దొందే. భూమికి జానడు ఉన్నోడు కూడా ఎగిరెగిరి పడుతున్నాడు ఇవాళ. నేను నేను ఇవ్వలే మళ్ళీ మళ్ళీ మీరు నేను పేర్లు చెప్పియకూరు. భూమికి జాననున్నోడు, మూడు ఫీట్లు ఉన్నోడు kcr ఏం చేసిండు, kcr ఎవరు అని మాట్లాడేటోళ్ళు కూడా ఉన్నారు ఇవాళ. ఆ రోజు తెలంగాణ కనీసం ఎట్లుంటుందో తెలియదు, ఆకారం ఏందో తెలియదు, ఇక్కడ ఏముందో తెలియదు, యాడ ఏ నది ఉందో తెలియదు, అట్లాంటి వాళ్ళు కూడా ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు, ఎగిరెగిరి పడుతున్నారు. అప్పుడప్పుడు కాలం మనది కాదైనప్పుడు, కాలం మనది కానప్పుడు వానపాములు కూడా నాగుపాములు లెక్క బుసగొడుతుంటే చూడాలి. అప్పుడప్పుడు గ్రామ సింహాలు కూడా సింహాల లెక్క గర్జిస్తుంటే మన కర్మ చూడాలి. గ్రామ సింహం అంటే ఎరికేనా మీకు? ఏంటిది? నేను ఒకరి గురించి చెప్పాలి, ఇద్దరి గురించి చెప్పిన. కాంగ్రెస్ బీజేపీ రెండు దొందు దొందు.